25 MLD కడుతున్నాం సార్. అక్కడ 15 + 8 కలిపి 24 అవుతుంది సార్. ఈఎల్ఎస్ఆర్ స్టోరేజ్ రిజర్వాయర్స్ ఉన్నాయి సార్. 9 ఏమో టౌన్కు, 9 ఏమో మన మెడ్జర్ విలేజ్లో ఉన్నాయి సార్. 9 విలేజ్కి ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్కటి సార్. 9 ఏమో కోర్ ఏరియాలో సార్.
డోర్ the by.
Plus మనకు పైప్ లైన్ కూడా 145 కిలోమీటర్ల పైప్ లైన్ ఉంది సార్. ఇంటింటి కొత్త కనెక్షన్స్ కూడా 12,394 కనెక్షన్స్ కూడా ప్రొవిజన్ ఉంది సార్ దీంట్లో. ప్లస్ 5 ఇయర్స్ కాలూరు ఖానాపూర్లో స్టార్ట్ అయింది సార్. మన రాఫ్ట్ కూడా స్టార్ట్, రాఫ్ట్ స్టీల్ ఫ్యాబ్రికేషన్ అవుతుంది సార్. అది పైప్ లైన్ కూడా ఆర్డర్ చేసిన సార్, పైప్ లైన్ కూడా వస్తుంది సార్. ఒక నెక్స్ట్ 10 డేస్లో మొత్తం అన్ని స్ట్రక్చర్స్ స్టార్ట్ అవుతాయి సార్.
కాదు,
ఇచ్చేసింది సార్, ఈరోజు ఇచ్చేసింది సార్. ఫీడర్ లైన్ ఇప్పుడు ఇచ్చింది సార్, ఫోన్ కూడా వచ్చింది సార్. ఇప్పుడు మన ఎస్సీ గారు అప్రూవల్ ఇచ్చింది సార్.
ఎవరు ఇచ్చారు?
మనకు హరిసాగర్ నుంచి కొత్తది ఫీడర్ లైన్ ఉంది సార్ మొత్తం, దాని మీద డిపెండ్ అయింది సార్ అన్ని ట్యాంక్స్ అన్ని.
ఓకే, ఇప్పుడు మనం చెప్తూ చెప్తూ కదా, అది ఒకటి ఆ రూట్ మొబిలైజేషన్ ఎంత
అంటే దాంతో పైప్ లైన్ తోటి మనకు దీనికి లింక్ సార్ ఈఎల్ఎస్ఆర్ ఇప్పుడు
మనం వర్క్. కమిషనర్ గారు వాటర్ బరాబర్ ఉందా అందరికీ?
ఉంది sir, sir sir sufficient water supply ఉంది సార్.
ఇస్తున్నాం మనం
45 MLD వరకు ఇస్తుంది సార్. అవును సార్,
45 ప్లస్ ఎంత ఇంకా
25 MLD కొత్తది కడుతున్నాం సార్.
20.
5 MLD
ఇది ఓన్లీ 45 MLD అర్బన్కే సార్ ఇది.
అప్పుడు అయింది సార్. 2 డేస్లో ఈఎల్ఎస్ఆర్ అన్ని అప్రూవ్ తీసుకుంటాము
నిన్న ఆర్డర్లు ఇచ్చుకున్నాం సార్. ఒక స్ట్రక్చర్ కూడా స్టార్ట్ చేస్తాం.
ఓకే, అసెంబ్లీ అయిపోయిన తర్వాత పోయి అయిపోతే మంచిది కదా సార్, మన అసెంబ్లీ తర్వాత.
సార్ 3 MLD sir. Masani tank నుండి 15 MLD sir. తర్వాత మంచిపల్లి 2 MLD sir. Total 45 MLD.
ఆ షీట్ ఒకటి ప్రెస్ ఒకటి
సార్. నిజామాబాద్
ఫేస్లో మొన్న మనం 63 కోట్లు 6 ఫేస్లో తీసుకొచ్చినాం.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఫస్ట్లో అయిన పని ఎంతవరకు జరిగింది?
సార్ ఫస్ట్లో మాకు 4 వర్క్స్ ఇచ్చింది సార్.
26.6 crores, 26.6 క్రోర్స్లో ఈ 3 ప్యాకేజ్ టెండర్ పిలిచినాం సార్. ఒక్కొక్క 9 9 క్రోర్స్ 3 ప్యాకేజెస్లో ఆల్రెడీ 16 క్రోర్స్ వర్క్ అయిపోయినాయి సార్. 16 క్రోర్స్
38 అందులోనే పనిచేయలేదు.
ఇది అందులోనే పంచాయతీరాజ్ ఉంది.
Yes sir.
దానిలో 8 క్రోర్స్ మాకు.
నెక్స్ట్
ఈ R&B 61 crores.
లేదు సార్, ఇది వాటర్ వర్క్ది ఇంకోటి వీళ్ళది మిషన్ భగీరథ ఉంది
MLD 2033 నుంచి ఉన్నారు సార్. 2033 నుంచి అంటే మనం 2033 నుంచి మేము రెడీ ఉన్నాం.
కాదు. ఈ పైప్ నేను ఇమ్మీడియట్లీగా వర్క్ అయితే చేసుకోమని కలెక్టర్ గారు చెప్పినారు. పైసలు కట్టకున్నా తర్వాత కట్టేస్తాం, మీరైతే పని మొదలు పెట్టుకోమన్నారు.
Thank you, thank you.
Government పైసలు కడితేనే కట్టాలని ఏముంది? ఇది డ్రింకింగ్ వాటర్ కదా, వెరీ ఇంపార్టెంట్. స్పీడప్ చేయండి.
వర్క్ ఎన్ని రోజులైంది స్టార్ట్ అయ్యి? ఫస్ట్ ఏం వర్క్ అవుతుంది?
ఇది
అండర్ గ్రౌండ్
చెప్పండి మళ్ళీ ఒకసారి.
యూజీడీ స్టార్ట్ అయింది సార్. యూజీడీ స్టార్ట్ అయింది 450.
రేట్ ఎంత, ఏమైంది, ఎంత వర్క్ అయింది ఒకసారి ఇవ్వండి.
అంతే సార్. ఓకే.
ఈ వాటర్ వర్క్స్ది
వాటర్ వర్క్స్ది ఇప్పుడు ఫీడర్ లైన్ ఈరోజు.
ఎక్స్టెన్షను, జాము, పార్ట్ ఆఫ్ the ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కావద్దు.
అవును సార్. సార్, జామ్ అయినా ఇప్పుడే.
అంటే ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి కనెక్షన్ ఇస్తారు మీరు.
అవును సార్.
ఇచ్చినప్పుడు వాళ్ళకి డ్యామేజ్ అయితే ఎట్లా? డ్యామేజ్ అంటే టైల్స్ వేసుకుంటారో ఇంకేదైనా అవుతుందో.
మేమే రెస్టోర్ చేస్తున్నాం సార్ దానికి.
Everything,
everything రెస్టోర్
అన్నీ వీళ్ళే చేస్తారు, maintenance వీళ్ళకే ఉంది, maintenance.
even roads, everything, private property కూడా ఏదైనా కానీ you want to take the care.
restore చేస్తాం Sir. Even road damage కూడా రెస్టోర్ చేస్తాం సార్. ప్లస్ ఇప్పుడు కంప్లైంట్స్ ఎప్పుడు.
అప్పుడు నేను మినిస్టర్ గారితో పోయినప్పుడు బోర్లు కావాలన్నారు కదా,
Ganesh music.
అని elevation department ఇస్తుంది.
Public ఇనీషియల్గా అవసరం యూజ్ అయ్యేది.
అది.